జై మహాకాల్ భైరవ్ హరహర మహాదేవ్. లక్ష్మి లక్ష్మి నిలబడకపోవడం, ధనం ముఖ్యం ఎవరికైనా, మెయిన్ ధనం ముఖ్యం. ధనం లేనిదంతా మనం ఎంత చేసినా ఒట్టిదే. అందు గురించి ధనం కావాలి. మనం ఎంత చేసినా కానీ ధనం గురించి మన ధనం నిలబడతలేదు గురువుగారు, ఎంత చేసినా ధనం ఉండడం లేదు, అప్పుల పాలవుతున్నాం, మళ్ళీ తీరడం లేదు, ఏ విధానంగా చేసినా ఎంత ఏం చేసినా కానీ మాకు అయితలేదు, మా కర్మనా ఇది, ఏం జరుగుతుంది గురుగారు, మాకేం అర్థమవుతలేదు అంటే, అవును చేసిన పాపకర్మాలు కూడా కొన్ని కొన్ని విధానాలు కూడా తాకుతాయి దానికి. కాకపోతే డబ్బు నిలబడకపోతే దానికి ఒక క్రియ ఉన్నది. ఆ క్రియను మనం పాటిస్తే మనకు లక్ష్మి అనేది కొంతవరకు నిలబడుతుంది. మొత్తం ఒకటేసారి నీకు లక్ష లక్షలు వచ్చి ఇంట్లో ఉండే ఉంటాయని కాదు, కొంతవరకు నిలబడుతుంది. కుబేరులకు ఉన్న వాళ్ళకు వాళ్ళు చేసే విధానాలు వేరుంటాయి, వాళ్ళు చేసుకుంటారు, దానికి కరెక్ట్ నిలబడుతుంది. లక్ష్మి ఎంత దూరం పోయినా మనం పట్టుకోవచ్చు. ఎన్ని రకాలు చేసినా లక్ష్మిని మనం ఆపొచ్చు మనం. అది ఎలా అంటే మనం చేసుకునే విధానం మీకు చిన్న రెమెడీ చెప్తా. పెద్దగా అంటే మీరు గురుగారు అట్లెట్ల అవుతుంది అంటే దాని ఖర్చు కూడా అట్లే ఉంటుంది కాబట్టి మీరు భయపడకండి, చేసుకోవచ్చు. చిన్న రెమెడీస్ మీ అంతలో మీరు చేసుకునేందుకు చెప్తా నేను. నిలబడేందుకు మీకు డబ్బు ఏ విధానంగా నిలబడాలి అని చెప్తా. లేదంటే మీరు మమ్మల్ని కన్సల్టింగ్ చేస్తే నేను దానికి చేసి ఇస్తాను. మీరు శుక్రవారం నాడు ఐదు రకాల గోమతి చక్రాలు పూజా గదిలో పూజ చేసుకొని, ఈ యంత్రం ఉంటుంది దానికి, నన్ను సంప్రదిస్తే మాత్రం యంత్రం ఉంటుంది. ఆ యంత్రం ఎట్లుంటుంది అంటే ఈ విధానంగా ఉంటుంది. యంత్రం ఇగో ఇట్లుంటుంది, ఇగో ఈ విధానంగా ఉంటుంది. ఏ విధానంగా అంటే ఈ విధానంగా ఉంటుంది. ఇక్కడ లక్ష్మి, ఈమె ఈమె లక్ష్మి. ఇక్కడ యంత్రాల మంత్రాలు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మంత్రాలు ఉంటాయి. ఇటు లక్ష్మి ఉంటుంది అమ్మవారు, మంత్రాలు ఉంటాయి అమ్మవారికి సంబంధించి.
ఈ అమ్మవారిని పెట్టుకొని ఐదు ఐదు రకాల గోమతి చక్రాలు, ఐదు రకాల గోమతి చక్రాలు ఈ అమ్మవారి దగ్గర ఐదు రకాల గోమతి చక్రాలు పెట్టి పూజా గదిలో ఈ యంత్రం పెట్టుకొని ఆ యంత్రంలో అమ్మవారికి నేను చెప్తా, ఈ తీసుకునేటోళ్ళకి ఇవి ఏ విధంగా చేస్తే అమ్మవారు మనకు నిలకడ ఉంటుంది అనేది నేను చెప్తా. ఆ విషయాలు నన్ను కన్సల్టింగ్ చేస్తే ఆ విధానంగా చేసుకొని పెట్టుకుంటే లక్ష్మి అనేది మనకు నిలబడుతుంది. లేదు గురుగారు మేమే మీరే చేసుకునే పద్ధతి ఎట్లుంటుంది అంటే మీరు చేసుకునే విధానం కూడా చెప్తాను నేను. ఐదు గోమతి చక్రాలు, కుంకుమ, పసుపు, ఎర్రటి బట్ట, మర్రి బదనిక తెచ్చుకోవాలి. మర్రి బదనిక ఎట్లుంటుంది అంటే మర్రి బదనిక అది ఇట్లుంటుంది, ఈ విధానంగా ఉంటుంది బదనిక. ఇగో మర్రి బదనిక అది ఇట్లుంటుంది, ఈ విధానంగా ఉంటుంది. ఇది తెచ్చుకొని శుక్రవారం నాడు అభిషేకం చేసే వీటికి చెట్టుకు మం చెట్టు దగ్గరికి పోయి చెట్టు దగ్గర అభిషేకం చేసి ఆ ఏరు తీసుకొని అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి తీసుకొని వచ్చి మర్రి బదనికను లోపల మన బీరువాల డబ్బులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పెట్టి అమ్మవారికి మొక్కి అక్కడ పెడితే మనకు డబ్బు నిలకడంగా ఉంటుంది. ఆ విధానంగా చేసుకోవచ్చు. లేదు అట్లా నిలబడతలేదు అన్నప్పుడు ఈ యంత్రం అవసరం. అప్పుడు ఇక ఈ యంత్రం ఈ విధానంగా ఉంటుంది. ఈ యంత్రము, గోమతి చక్రాలు, బదనికలు దానికి బంధనం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది నా స్వయంగా నేనేస్తా, ఇది యంత్రం నేనే వేసి తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడో దొరికింది కదా అని తీసుకొచ్చి ఇవ్వడం జరగదు, స్వయంగా నేనే వేస్తా యంత్రం. ఇది ఎట్లా యంత్రం ఎట్లుంటుంది అంటే వేసుడు ఈ విధానంగా ఉంటుంది. ఈ రాయి పత్రం తీసుకొని ఈ విధానంగా తయారు చేసి వేయడం జరుగుతుంది. ఇదేమో కాలి కాలికి సంబంధించిన ఒక అబ్బాయికి యంత్రం వేయడం జరుగుతుంది. ఇది పూర్తి కాలేదు ఇంకా. ఇది పూర్తి అయితే యంత్రం మీకు చూపిస్తాను ఈ విధానం ఉంటుంది. ఈ విధానం ఈ యంత్రం వేసి తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ ప్రాణం ప్రాణప్రతిష్ఠ చేసి యంత్రగాయత్రి, మంత్రగాయత్రి, తంత్రగాయత్రి, ప్రాణప్రతిష్ఠ బీజాక్షరాలు ఉంటాయి, అవి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధానంగా మీరు చేసుకునే విధానం ఇట్లా చేసుకోవచ్చు. గురుగారు మేము అంత లేదు చేసుకోలేము, చేసుకో మేము ఇట్లా చేస్తాం గురుగారు అంటే మీరు ఆ విధానంగా చేసుకునేందుకు మీకు ఆల్రెడీ చెప్పిన నేను, మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. మీకు లక్ష్మి అనేది నిలకడ ఉంటుంది.
ఇది శుక్రవారం నాడు చేసుకునే పద్ధతి, తాంత్రిక పద్ధతిలో నేను మీకు చెప్పిన. ఇక విధానాలు, దాన్ని తీసుకొచ్చే విధానం ఉంటుంది, దాని పద్ధతి ఉంటుంది. ప్రతి ఒక్కటి నా కాల్ వాట్సాప్ కాల్ చేస్తే నేను ప్రతి ఒక్కటి మీకు చెప్తా. లేదు గురుగారు మేము కలుస్తాము, తీసుకుంటాము, మాకు కావాలంటే దానికి ఈ యంత్రం గురించి నేను ఖర్చు చెప్తా, మీకు మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ విధానంగా అంటే ఆ విధానంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. చేసుకుంటా అంటే మీరు ఆ విధానంగా చేసుకోరు. లేదు గురుగారు యంత్రంతో సహా మేము చేసుకుంటాము, మాకు కావాలి అనుకుంటే మీరు కన్సల్టింగ్ అయితే నేను చేసిస్తాను, చేసి ఇస్తాను. నిలబడతలేదు, లక్ష్మి నిలబడతలేదు అంటే ఆ విధానంగా మీరు ఆ విధంగా చేసుకోరు. లేదు ఆ విధానంగా కాదంటే ఈ విధానంగా యంత్రంతో సహా కావాలి గురువుగారు, మేము చే మేము మాకు ఎంతైనా సరే మేము చేయించుకుంటాము అంటే సరే మీకు ఆ విధానం పంపించమంటే మీకు పంపిస్తా, లేదంటే వచ్చి చేయించుకుంటా అంటే మీరు వచ్చి చేయించుకోవచ్చు కన్సల్టింగ్. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.